శాలరీ ఇమ్మని, మరి ఇచ్చేస్తే వదిలిపోతుంది కదా, శాలరీ ఇవ్వడం మానేసి ఎందుకు బాలుతో పదే పదే అడిగించుకుంటావు? అయినా బాలుతో మాట్లాడడం అంటే నీకేమన్నా వెటకారంగా ఉందా లేక సరదాగా ఉందా? ఇచ్చేసే బాలు డబ్బులు బాలుకి ఇచ్చేసే, బాలుయే ఇంటి పాదిని పోషిస్తున్నాడని తెగ ఫీల్ అయిపోతున్నాడు కదా, డబ్బులు ఇచ్చేసే అని చెప్పాను. కానీ అది రోహిణి డబ్బులు డబ్బులు అని చెప్పాను కానీ డబ్బులు లేవు రోహిణి అని చెప్పనేసరికి ఏమైంది మనోజ్, డబ్బులు లేకపోవడం ఏంటి, డబ్బులు ఇవ్వాలి కదా, నీ శాలరీ 1,00,000 రూపాయలు వస్తాయి కదా అని చెప్పాను. కానీ ఇస్తాను, కొంచెం ఖర్చు అయిపోయింది ఇస్తాను, ఈ మంత్కి నువ్వే ఏదో రకంగా అడ్జస్ట్మెంట్ చెయ్యి అని చెప్పాను. కానీ నేనెక్కడ అడ్జస్ట్మెంట్ చేయాలి, నేను కాస్త పార్లర్ అమ్మేసుకున్నాను, మొత్తం డబ్బులన్నీ కూడా తీసుకొచ్చి వీళ్ళకే ఇచ్చాను కదా, ఇంకా నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, నేను ఎలా మేనేజ్ చేయాలి అని చెప్పి ఇంకా రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా మనోజ్ అయితే ఏదో ఒకటి చేస్తాను, కొన్ని రోజులు ఓపిక పట్టు, నీకు నెల నెల ప్రతి నెల 1వ తారీఖు కల్లా నీకు డబ్బులు వచ్చేటట్టు నేను చేస్తాను కదా, నువ్వేం ఇబ్బంది పడకు, కొన్ని రోజులు మాత్రం నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పి మనోజ్ అంటాడు. ఏంటి మనోజు ఇబ్బంది పెట్టకు, అంతా క్లియర్ అయిపోతుంది అంటున్నాడు, ఏదైనా పెద్ద జాబ్ కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడేమో. పాపం మనోజ్ని నేను తప్పుగా అర్థం చేసుకుంటున్నాను, కానీ మనోజు చాలా కష్టపడుతున్నాడు అని చెప్పి ఇంకా రోహిణి సంబరాలు పడిపోతూ ఉంటుంది. ఇంకా బాలు ఎప్పుడు వెళ్ళినట్టే ట్రిప్కి వెళ్తూ వస్తూ ఉంటాడు. ఇంకా అలా వెళ్ళి వచ్చి వస్తూ ఉండేసరికి మనోజు ఎప్పుడు పనిచేసే కార్ షోరూమ్ దగ్గరికి వెళ్ళి అసలు మనోజ్ గడు ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలి. ఈ మధ్యన వాడు పనికి వెళ్తున్నట్టు అస్సలు అనిపించట్లేదు, నలిగిన షర్టు నలిగినట్టు ఉండట్లేదు, ఇస్త్రీ షర్ట్లా ఉంటుంది, వెళ్ళి వచ్చేస్తున్నాడు, మొహంలో కొంచెం కూడా అలసట కనిపించట్లేదు అని చెప్పి మా బాలుకైతే అనుమానం వచ్చి ఎప్పుడు షోరూమ్ దగ్గర ఆల్రెడీ షోరూమ్ తెలుసు కదా బాలుకి, ఆ షోరూమ్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి రిసెప్షన్లో అడిగేసరికి ఏంటి మనోజా, మనోజ్ ఎవరండి అని చెప్పాను. కానీ అది ఇంతకు ముందు సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసేవాడు కదా అని చెప్పి ఇంకా తన ఫోన్లో ఉన్న ఫోటోని చూపించేసరికి ఇతను మానేసేప్పుడే ఇంచుమించుగా 20 రోజులు పైన అవుతుందండి, మా బాసే ఇన్ని బాగా తిట్టి జాబ్లోంచి పీకేశారు, ఈయన జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఒక్క సేల్ కూడా అమ్మలేదంట మా బాస్ చెప్పారు. ఇలా ఈయన్ని జాబ్లోంచి తీసేశారో లేదో తర్వాత ఎన్ని సేల్స్ వచ్చాయో మాకు అసలు ఖాళీయే లేదు అంటూ మాట్లాడేసరికి వీడి పాదం వీళ్ళకు కూడా తెలిసిపోయిందనమాట. మరి అలా అయితే వీడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, అయినా నువ్వు వీడెందుకు ఎలా తెలియకుండా ప్లాన్ చేశాడా, లేదంటే జాబ్ మానేసిన విషయం మర్చిపోయాడా, లేక జాబ్ మానేసిన విషయం చెప్పలేదా, లేక వేరే జాబ్ చూసుకున్నాడా, రేపు వీడు ఎక్కడికి వెళ్తున్నాడో ఫాలో అవ్వాలి అని మరుసటి రోజు ఉదయాన్నే బాలు ఫాలో అవుతాడు. వీడు వెళ్ళేటట్టుగా ఎప్పుడు వెళ్ళేటట్టుగా పార్క్ వెళ్ళడం అంతా చేసేసరికి బాలు వెనకాలే వెళ్తాడు. వెళ్ళి, ఏంట్రా నాయనా రోజు 20 రోజుల నుంచి నువ్వు కష్టపడే కష్టం ఇదేనా? ఓహో తెగ కష్టపడిపోతున్నాను అన్నావు కదా, ఇదేనా నీ కష్టం? బాగా అర్థమైంది, పద ఇంటికి వెళ్దాం, నీ కష్టం అందరికీ తెలియాలి కదా అని చెప్పాను. కానీ అలా ఏం కాదు, నేను ఇక్కడే క్లయింట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పనేసరికి, నేను ఆఫీస్కి వెళ్ళి కనుక్కున్నాను రా లక్షల మింగినోడా, జాబ్ కూడా పోయిందంట, 20 రోజులు అయిందంట, 20 రోజుల నుంచి కూడా పేకల దాకా తిని పార్కులో పడి పడుకుంటున్నావా? నీ పెళ్ళం ఓ తెగ ఊదరగొట్టేస్తుంది కదా, నా మొగుడు సంపాదించేస్తున్నాడు ఇచ్చేస్తాడు అని, పద ఇంటికి అని చెప్పి, ఓ పార్లలమ్మ నువ్వెక్కడున్నా అర్జెంటుగా ఇంటికి రామ్మా అని చెప్పి ఫోన్ చేసేసరికి రోహిణి కూడా ఇంటికి వస్తుంది. ఏంటి బాలు ఎందుకు అర్జెంటుగా ఇంటికి రమ్మన్నావు, ఏంటి మనోజ్ నువ్వు జాబ్కి వెళ్ళలేదా అనగానే, వెళ్ళడు, ఎందుకంటే 20 రోజుల క్రితమే జాబ్లోంచి పీకేస్తే ఎలా వెళ్తాడు అని చెప్పనేసరికి, ఏంటి మనోజ్ని జాబ్లోంచి తీసేశారా అని చెప్పాను. కానీ ఏ నీకు తెలీదా ఏంటి, మీరిద్దరూ ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు కదా, మీకు చెప్పనే లేదా అని చెప్పనగానే, ఏంటి మనోజ్ ఏంటిదంతా అని చెప్పనేసరికి, అది రోహిణి అని చెప్పనగానే ఇంక ఈలోపు ఫోన్లు చేస్తూ ఉంటాడు ఎల్ఐసి అతను డాక్యుమెంట్స్ తీసుకొచ్చి. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో నేరుగా అడ్రస్ ఉంది కదా ఇంటి దగ్గరే ఇచ్చేద్దాంలే అని చెప్పి ఇంకా ఇంటి దగ్గరికి అయితే వస్తాడు. ఇంటి దగ్గరకు వచ్చేసరికి సార్ మనోజ్ సార్ అని చెప్పాను కానీ, ఏంటి మళ్ళీ వీడు ఏం చేశాడు అని చెప్పాను కానీ, ఏంటి సార్ మనోజ్ గారు లేరా అని చెప్పాను కానీ, నేను వాళ్ళ తమ్ముణ్ణే చెప్పండి అని చెప్పనేసరికి, అదేంటి సార్ ఆయన ఇన్సూరెన్స్ చేయించారు సార్ అని చెప్పనేసరికి, ఎవరి పేరు మీద ఇన్సూరెన్స్ చేయించాడు, వాళ్ళ ఆవిడ పేరు మీద అని చెప్పాను కానీ, కాదండి వాళ్ళ అమ్మగారి పేరు మీద. అదేం మనిషోనండి, ఇన్సూరెన్స్ రాస్తున్నంతసేపు కూడా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. చచ్చిపోతే ఎప్పుడు డబ్బులు వస్తాయి, ఎంత డబ్బులు వస్తాయి, ఎన్ని రోజులు చచ్చిపోతే డబ్బులు వస్తాయి, ఏ రకంగా చచ్చిపోతే డబ్బులు వస్తాయి, ఈయన ప్రతిదానికి మాటకో ముందు మాట తర్వాత చచ్చిపోతే చచ్చిపోతాయి అంటున్నారు. ఎవరైనా ఇన్సూరెన్స్ ఫ్యూచర్ ప్లాన్స్ కోసం కడతారండి, ఈయనేటో మనిషిని చంపేయడానికే ఇన్సూరెన్స్ కడుతున్నట్టు కట్టారు. నేను ఇన్సూరెన్స్ చేయించాను కానీ చాలా వందల ఇన్సూరెన్సులు చేయించాను కానీ ఎవరు కూడా ఎలాంటి ప్రశ్నలు అడగలేదండి ఈయన అడిగినట్టుగా అని చెప్పాను. కానీ ఎవరి పేరు మీద ఏంటి ఇన్సూరెన్స్ అనగానే, ఇంకెవరి పేరు మీదండి, ప్రభావతి గారి పేరు మీద నామినీ కింద మనోజ్ గారి పేరు రాయించారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. బాలు వెనకాలన్న ప్రభావతి కూడా ఈ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా లోపలికి వస్తుంది. మనోజ్ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎవరు వచ్చారు అని చెప్పనగానే, ఎవరో వచ్చారులేండి, ఎవరొస్తే ఏముంది, ఎవరో చాలా బాగా మంచి వ్యక్తే వచ్చారు.
అన్నీ బాగా తెలిసాయి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు ప్రభా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నానా, నాకు ఎవరేంటో అన్ని విషయాలు తెలిసాయి, ఇలా రారా మనోజ్ అని చెప్పాను. కానీ ఏంటమ్మా అని చెప్పనేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది. ఎందుకే వాడిని కొడుతున్నావా అనగానే వాడు నన్ను చంపేయడానికి ప్లాన్ చేశాడండి, వాడు నా పేరు మీద ఇన్సూరెన్స్ చేయించి నేను ఎప్పుడు చచ్చిపోతే డబ్బులు వస్తాయి, ఎలా చచ్చిపోతే డబ్బులు వస్తాయి అని అన్ని వివరాలు ఆ ఎల్ఐసి ఏజెంట్ని అడిగాడంట. అంటే నన్ను చంపేయాలని, ఇన్ని రోజులు వీడేదో ఉద్ధరిస్తాడని ఓ తెగ ఆశపడ్డాను, వీడి గురించి ఇప్పుడు నాకు తెలిసింది. ఏరా డబ్బు కోసం మనుషుల్ని చంపడానికి కూడా నువ్వు వెనకాడవా అని చెప్పాను. కానీ నీ బుద్ధిలే ప్రభా, నీ బుద్ధిలే, నీకు డబ్బు పిచ్చంటే బాగా ఎక్కువ కదా, ఆ పిచ్చే వాడికి పట్టుకుంది. అందుకే ఏకంగా వాళ్ళని వీళ్ళని కాదు నిన్నే చంపేస్తే ఎలాంటి గొడవ ఉండదని నీకే ఇన్సూరెన్స్ చేయించి నామినీగా వాడి పేరు పెట్టుకున్నాడు, నీకు తగ్గ కొడుకేలే అని చెప్పి ఇంకా సత్యం అయితే అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి మనోజ్ చంపలు చెల్లు అనిపిస్తుంది. వెళ్ళు, ఇంకెప్పుడు ఎలాంటి పిచ్చి పని చేసావంటే మాత్రం ఊరుకోను, జాబ్ పోయింది కదా వెళ్ళు, జాబ్ దొరికేంత వరకు నువ్వు ఇంటికి రావడానికి వీల్లేదని చెప్పాను. కానీ వెళ్ళు మనోజ్ వెళ్ళు, జాబ్ వచ్చేంత వరకు రావద్దని చెప్పి ఇంకా రోహిణి కూడా చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.